ఈ రోజుల్లో మనం బాగుపడితే చూద్దాము అనుకునే వారికన్నా కూడా ఎక్కడ వీరు బాగుపడతారో అని పక్కవారు బెంగపడేటటువంటి ఒక పనికి మాలినటువంటి చర్య ఉంటుంది. వారు ఎటు బాగుపడరు కాబట్టి మనం బాగు ఎప్పుడు చూద్దామని అనుకోకుండా ఎప్పుడు కింద పడతామా, ఎక్కడ ఏ తప్పు దొరుకుతుందా అని తదేకంగా గోతి దగ్గర నక్కల్లాగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇలా నక్కజిత్తుల వేషాలు ఎవరైనా మీ కంట పడుతూ ఉంటే వారిని ఎంత దూరంగా పెడితే అంత మంచిది. కాబట్టి మనము ఎప్పుడు పైకొస్తామా ఎదుగుతామా అన్నదానికన్నా కూడా వీరు ఎప్పుడు కింద పడిపోతారా, ఎప్పుడు ఓడిపోతారా, లేదా వీరు ఎదుగుదల ఎక్కడ ఆగిపోతుందా అని ఎదురు చూసే వాళ్ళే ఎక్కువ. అందుకనే ఎదుగుతున్నటువంటి క్రమంలో అనేక రకమైనటువంటి విమర్శలు, ఏడుపులు అవి వస్తూ ఉంటాయి. వారు నేరుగా మనతో ఎదుర్కోలేక, ఏమీ చేయలేక ఇటువంటి నిందలు, మరి కావాలని గొడవకు దిగడం ఇటువంటివి చేస్తూ ఉంటారు. ఇటువంటి మనుషులకు దూరంగా ఉండండి, దూరం పెట్టండి. అసలు వారితోటి మాటలు, మంతెనలు, చర్చలు ఇటువంటి ఏమీ చేయకూడదు. కేవలం సంస్కారం ఉన్న వారికే పెద్దపీట వేస్తూ ఉండాలి. ఎక్కడ ఎదిగిపోతారో అన్న జిగుప్స వారికి ఒకలాంటి తెలియనటువంటి తెంపరితనము, మరి వీరు ఎక్కడ ముందుకెళ్తారో అనేటటువంటి ఈర్ష్య ద్వేషాలు ఉన్నటువంటి వాళ్ళే ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఇటువంటివి నిందలు వేస్తూ ఉంటారు. వారిని పిచ్చి కుక్కలతో పోలిస్తే చాలా బాగుంటుంది. మనం వెనక మాట్లాడుకునే వారంతా కూడా వెనకే ఉంటారని అర్థం చేసుకోండి. మీ గురించి పదే పదే మాట్లాడుతున్నారంటే మీలో ఏదో ప్రత్యేకత ఉందని, వాళ్ళలో లేదని అర్థం చేసుకోండి.